చీకటి మోముపై చివురు కస్తూరి రేఖ కరు చీకటిలోన కాంతిగాగా. వెంకటేశ్వర స్వామి ముఖం మొత్తం నల్లటి ముద్ద, కాటుక ముద్ద, చీకటి ముద్ద, అందులో కస్తూరి రేఖ అలా కాంతివంతంగా వెలుగుతూ ఉంటుంది. ఎంత అందం! దాంతో మనకి స్వామి ఏం చెబుతున్నాడు, మీ జీవితం అంతా కారు చీకటిగా మారిపోయినా బాధపడకండి, నేను కస్తూరి రేఖని వెలిగిస్తా, దారి చూపిస్తా. ఈ ధైర్యాన్ని మనం పొందాలి. ఆ రేఖ చూస్తే పుణ్యం, మనం కూడా కస్తూరి పెట్టుకుందామని ఆలోచించడం కాదు. ఆ రూపం నుంచి ఈ తత్వాన్ని తెలుసుకుని ఆ ధైర్యాన్ని పొందాలి జీవితంలో. జీవితానికి ఉపయోగపడినప్పుడు దేవుడైతే దెయ్యమైతే, ప్రలోభ పెట్టడానికి దేవుడు ఉపయోగపడుతున్నాడు, భయపెట్టడానికి దెయ్యాలు ఉపయోగపడుతున్నాయి. జీవితానికి ఎలా ఉపయోగపడతాయో తెలియట్లే దైవత్వం దయ్యత్వం కూడాను. అయితే ప్రలోభ పెట్టడం లేకపోతే భయపెట్టడం, ఈ రెండూ లేకుండా మామూలుగా చూడలేము మనం. జయ విజయల బోలు శంఖచక్రములు కారుణ్యలోకాల కాపుగాయ, మమ్మల్ని కాపాడడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అనేక ద్వారాలు దాటి జయ విజయుల దగ్గరికి వచ్చారు అంటే గర్భగుడి దగ్గరికి ఇక జయం విజయం జీవితం అంతా. అంటే గుండెల్లో ఉండేటువంటి దేవుడిని, గర్భగుడు అంటే గుండె, అందులో ఉండే దేవుడు అంటే ఆత్మ, అక్కడ వెలిగే జ్యోతి అంటే హృదయంలో ఉండే జ్ఞానం, జ్ఞానజ్యోతి. గర్భగుడి లాంటి మన గుండెలో జ్ఞానజ్యోతి లాంటి దీపాన్ని వెలిగించి ఆ గుండెల్లో ఉండేటువంటి శివుణ్ణి మనం గర్భగుడిలో దేవుళ్ళ చూడలేమా? ఆ దగ్గరికి వెళ్ళినప్పుడే శివాలయంలో నంది భృంగి, విష్ణువాలయంలో జయ విజయులు స్వాగతం చెబుతారు. జయం విజయం అంటే అది జయం విజయం, వచ్చేసా వచ్చేసా వచ్చాయి, లోపలికి వచ్చే హాయిగా దేవుణ్ణి చూసుకో కూర్చో, ఇంకేముంది, నువ్వే దేవుడు, ఇంకా తెలియలేదా వెనుమోహం, ఇంకా తిరుగుతున్నావు వెళ్ళు, అంతే. ఇదే జ్ఞానం. కారుణ్యలోకాల కాపుగాయ, మన మీద కరుణతో స్వాగతం చెబుతున్నాయి ఇవి. అన్నమాచార్య పదవులు చాలు ఆయనకి, అన్నం మనం పెట్టక్కల్లా. ఇక నిరంతరం దర్శించేటువంటి భక్తుల చూపులే ఆయనకి వస్త్రాలు. ఆ రకంగా కలియుగంలో మన కళని నిజం చేయడానికి వెంకటేశ్వర స్వామి ఆవిర్భవించాడు. అటువంటి ఏడుకొండలవాడు మనని ఎలుగాక. ఆ కాంతివంతమైనటువంటి విగ్రహాల్లో వెంకటేశ్వర స్వామి, అటు లలితాదేవి. ఆ లలితాదేవి విగ్రహంలో ఉండేటువంటి కాంతి ఏమిటో తర్వాత పద్యాల్లో వచ్చే ప్రార్థన పద్యంలో ఉంటుంది, అప్పుడు చెబుతాం. ఇక అన్ని విగ్రహాల్ని మనం వర్ణిస్తూ కూర్చోక్కల్లా. నాకు లలితా సహస్రం పేరు మీద హిందూ ధర్మంలో మనం ఆరాధించే దేవతలందరినీ కలిపి చెప్పడం నా పద్ధతి, నేను అనుకున్న విధానం అది. ఎందుకంటే ఆ భేదం పుట్టించకూడదు. ఇదంతా లలిత అంతా లలితే, విష్ణు అంతా విష్ణుయే, ఇంకో మాట ఎత్తడానికి వీలు లేదు. శివ అంతా శివ, ఈ మాట ఎత్తడానికి ఇంకో మాట ఇంకో మాట ఎత్తడానికి వీలు లేదు అంటే పరమ అజ్ఞానులు అని అర్థం. వీళ్ళు ఇంకో మాట ఉండదు దేవుళ్ళో, ఒకటే మాట ఉంటుంది. అది రూపానికి సంబంధించింది కాదు, నిరాకారం నిరంజనం. ఆ రూపానికి ఏదో 3 కళ్ళు అన్నా, 4 చేతులు అన్నా, 4 తలకాయలు అన్నా అజ్ఞానంలో పడినట్టే లెక్క.